Himachal Yamuna Ganga.
విచ్చేసిన ప్రజలందరికీ, స్టూడెంట్స్కి, కలెక్టరేట్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున నమస్కారాలు, నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనందరం ఈరోజు మన జాతీయ జెండా కింద ఇలా ఏ ఒకే ఒకటే విధంగా నిల్చున్నాము అని అంటే దానికి మనందరము కూడా గర్వించాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన భారతదేశం మన బ్రిటిష్ పరిపాలన నుండి విముక్తి పొందింది. ఆ సమయంలో మన స్వేచ్ఛ గాలి స్వేచ్ఛ గాలి అన్నది మన ఊపిరిలో నిండింది. అయితే ఈ స్వేచ్ఛ అనేది, ఈ స్వేచ్ఛ వెనుక ఒక మహాత్మా గాంధీ యొక్క అహింస ఉంది, సుభాష్ చంద్రబోస్ వంటి నాయకుల ధైర్యం ఉంది, భగత్ సింగ్ వంటి నాయకుల త్యాగం ఉంది, మన ఝాన్సీ లక్ష్మీబాయి అటు అటువంటి వీరనారుల పరాక్రమం ఉంది. అయితే ఈ స్వాతంత్రం, స్వేచ్ఛ అనేది మనకి ఎంత ఎంతమంది ఎన్ని త్యాగాలు చేస్తే వచ్చిందో మనం చూసాము. అయితే ఈ స్వాతంత్రం, ఈ స్వేచ్ఛ అనేది మనం కేవలం మన పెద్దల నుండి వచ్చిన ఒక కానుకగా తీసుకోకూడదు. ఇది మనకి వారు అప్పగించిన ఒక పెద్ద బాధ్యత. ఈ బాధ్యతని మనం నిలబెట్టుకోవాలి. మన దేశం కోసం మనం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండాలి. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. మన రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి. ప్రతి ఒక్కరికి కూడా ఈక్వల్ రైట్స్ వచ్చే విధంగా మనం చూసుకోవాలి. అయితే భారత్ అనేది మన ఐడెంటిటీ. మనం భారత్ కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా రెడీగా ఉండాలి. మన జాతీయ జెండాలో కాషాయ రంగు మన కాషాయ రంగు అనేది మన ధైర్యం, తెలుపు అనేది మన సత్యం, పసుపు అనేది మన అభివృద్ధి, అశోక చక్రం అనేది మన న్యాయ ప్రయాణం. ఈ స్వాతంత్ర సమయంలో మన మన మధ్య కాస్ట్, క్రీడ్, రిలీజన్ అటువంటి గోడలు ఏమైనా ఉన్నా సరే ఉండకుండా మనం అవన్నీ పగలగొట్టాలి. అయితే మన మనమందరము కూడాను ఇవ ఈ జ- జాతి, ఈ రిలీజన్ ఇటువంటివి ఏవైతే విభేదాలు ఉన్నాయో ఇవన్నీ పగలగొట్టి మన అందరము కూడా దేశ ఐక్యత కోసం అందరం కలిసి బ్రతకాలి, ఉండాలి.